Sustainable life style products అన్నాం కదండి, దాంట్లో ఏంటంటే మనము నేచురల్గా ఉన్న ప్రోడక్ట్స్ మనం యూస్ చేస్తాం అనమాట.
అవును.
ఎటువంటి ప్రిజర్వేటివ్ లేకుండా నేచురల్గా యూస్ చేసే చేస్తాం.
ప్యూర్ నేచర్. ఆ! ఆ!
సో దాంట్లో మొదటిగా మేము స్టార్ట్ చేసింది ఏంటంటే మనకి అత్యంత ముఖ్యమైనది ఏంటంటే నేచర్లో హనీ బీ అనమాట.
అవును.
సో హనీ బీ అనేది పాలినేషన్కి యూజ్ అవుతుంది. అదేవిధంగా అగ్రికల్చర్లో మన ఫార్మర్స్ యొక్క క్రాప్ పెంచడానికి కూడా బీ బీస్ అనేది చాలా ముఖ్యం అనమాట.
యూజ్ అవుతాయి. అవునవును.
సో ఆ విధంగా మేము దాన్ని ఫోకస్ చేసి మొదటిగా మేము స్టార్ట్ చేసింది ఏంటి అంటే దాంట్లో ఒకటి మేము హనీతో స్టార్ట్ చేసామండి.
ఓకే.
సో ఇది ఇండియన్ హనీ. మీకు మార్కెట్లో ఏంటంటే యూరోపియన్ హనీ ఉంటుంది, అలా కాకుండా ఇది ఇండియన్ హనీ.
అవును.
దీన్ని మనం కర్ణాటకలోని ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ వెస్టర్న్ ఘాట్స్లో ఈ యొక్క బీ బాక్సెస్ అలాగే వైల్డ్లో ఉన్న హనీని మనం ఎథికల్గా హార్వెస్ట్ చేస్తున్నాం. దాన్ని కిల్ చేయడం కానీ స్క్వీజ్ చేయడం కానీ చేయకుండా నేచురల్గా సైంటిఫిక్ బీ కీపింగ్ ద్వారా ఈ యొక్క హనీని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం.
సో hundred పర్సెంట్ న్యాచురల్.
దీంట్లో న్యాచురల్ అనమాట. అండ్ అక్కడ మీకు ఒక వంద వంద కిలోమీటర్ల వరకు ఎటువంటి కల్టివేషన్ ఉండదు. సో ప్రిజర్వేటివ్ కానీ అది ఎటువంటి కెమికల్ లేని ఫర్టిలై ఫార్మింగ్లో మీ నుంచి వస్తుంది అనమాట.
జనరల్‌గా డౌట్. హనీ అనేది జనరల్ మనం బయట ఎక్కడైనా కొంటే చాలా థిక్‌గా ఉంటది.
అవునండి, అవును అవునండి
బట్ ఇక్కడ అంత థిక్‌నెస్ నాకు కనిపించలేదు. అంటే ఆహ్
అవునండి. సో మీరు అన్నట్టుగా ఈ యొక్క థిక్నెస్ అన్నది కలర్ అన్నది ఏంటంటే బీసీని బట్టి మారుతుంది.
ఓకే.
ఇంకొందరు ఏం చేస్తారు, దాన్ని హీట్ చేస్తారు యాక్చువల్గా.
అవును.
సో మనం అలా హీట్ చేయకుండా నేచురల్గా ఉన్న దాన్ని, ఎందుకంటే ఎంజైమ్స్ ఏమీ వేస్ట్ అవ్వకుండా నేచురల్గా ఏదైతే వస్తుందో అలాగే ఉంటుంది. ఈ సెరీనా అన్నది నేచురల్గానే దీనిలో twenty to twenty one percent దీని మాయిశ్చర్ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
సో అందుకని దీని యొక్క థిక్నెస్ ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తే కూడా కలర్, సో దీన్ని మీకు అనిపించుండొచ్చు బ్లాక్గా ఉంది అని. సో బ్లాక్గా ఉండడానికి కారణం ఏంటంటే దీనిలో హైయెస్ట్ పొలన్ గ్రెయిన్స్ ఉన్నాయి. Eight thousand to nine thousand P P M దీని పొలన్ గ్రెయిన్స్ ఉన్నాయి.
highest. ఓకే.
సో ఎంత పొలన్ గ్రెయిన్స్ ఎక్కువ ఉంటే అంత మంచి నే నేచురల్ హనీ అనమాట.
హనీ. అవును. అవును.
సో ఈ విధంగా ఇలా హనీ తీసినాక వచ్చింది మనకి తేనె మైనం ఉంటుంది. సో ఆ మైనంని ఎలా వాడాలి, ఎందుకంటే తేనె మాత్రమే మనం చేస్తున్నా మాత్రమే దానికి సస్టైనబుల్ కాదు.
అవునవును. అవును.
సో అందుకని ఆ మైనాన్ని మనం యూస్ చేయలేని ఒక ఆలోచనతో మనం చేస్తున్న ఇంకొక కొన్ని ప్రోడక్ట్స్ ఇన్నోవేటివ్గా ఏం చేసామంటే మనం ఇక్కడ స్టార్ట్ చేసింది నేచురల్ సోప్స్ అండి.
అటు సైడ్‌కెళ్ళరా? సోప్స్.
Yeah, soaps.
హుహు.
సో ఇప్పుడు సోప్ అనగానే మనకి చాలా బ్రాండ్స్ మీకు గుర్తొస్తూ ఉంటాయి.
అవును.
దాంట్లో మీకు రా మెటీరియల్స్ వచ్చేసి మినరల్ ఆయిల్స్ ఉంటాయి అండ్ గ్లైకాల్స్ ఉంటాయి, అలాగే ఎనిమల్ ఫ్యాట్స్ వాడతారు.
అవును. అవును. అవును.
అరోమా కోసం ఏమో సింథటిక్ అరోమా వాడతారు. బట్ ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ పైన చూపిస్తుంది చిల్డ్రన్ సోప్ అండి.
అవును.
ఇది వన్ డే చిల్డ్రన్ కూడా వాడచ్చు.
ఓకే.
దీంట్లో మన కుసుమ నూనె, నువ్వుల నూనె, ఆముదం నూనె, అలాగే బీ వ్యాక్స్ అంటే తేనెటీగల మైనము, అదేవిధంగా ఆవు పాలు, నెయ్యి కూడా వాడి చేస్తాం అనమాట. ఇది ఒకరోజు పిల్లలు కూడా వాడుకోవచ్చండి. ఇది నేచురల్లీ మేడ్, దీనిలో అరోమా కూడా యూస్ చేయలేదు, చిన్నపిల్లలకి ఎందుకు అన్నట్టుగా.
సో these are టెస్టెడా? అంటే hundred percent
hundred percent tested అండి. ఇది ఆల్రెడీ మేము డర్మటాలజిస్ట్ ద్వారా మేము ముంబైలో కూడా ఒక స్టోర్స్లో, ఒక క్లినిక్స్లో కూడా పెట్టడం జరుగుతుంది. దీనిలో మనకి ఏడు రకాల ఏడు నుంచి ఎనిమిది రకాల సోప్స్ మనం చేసామన్నమాట. సో దాంట్లో మీకు చూసుకుంటే ఇక్కడ మీకు రకరకాల సోప్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి.
జరుగు జరుగు అడుగు. హుహు.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే కనుక
అటు చూపించు.
సో ఇవి ఇప్పుడు ఇక్కడ చూస్తుంది మీకు రకరకాలుగా ఉన్నాయి సోప్స్ అనేవి.
అవునవును.
సో ఈ పైన కనిపిస్తుంది చిన్నపిల్లల సోప్స్. ఇదేమో మీకు కాఫీ సోప్ అనమాట. దీనిలో దేవదారు అంటారు కదా, దేవదారు యొక్క అరోమా దీన్ని యూస్ చేస్తాం, కాఫీ సోపు. ఇది Activated charcoal అండి, మన డర్ట్ని రిమూవింగ్లో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
Okay. Okay.
ఇది టర్మరిక్ అండి, టర్మరిక్ అంటే టర్మరిక్ పౌడర్ కాదు, టర్మరిక్ ఎసెన్షియల్ ఆయిల్ వాడాము. So turmeric essential oil ten tons టర్మరిక్ని మీరు బాయిల్ చేస్తే ఒక వన్ లీటర్ ఎసెన్షియల్ ఆయిల్ వస్తుంది అనమాట.
Okay. Okay.
సో ఈ విధంగా ప్యూర్ ఎసెన్షియల్ ఆయిల్ని దీనిలో అరోమా కోసం యూస్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూసారు కదండి, సో ఎసెన్షియల్ ఆయిల్లో మీరు లెమన్ గ్రాస్ ఉంది, అలాగే మీకు లెవెండర్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఎసెన్షియల్ ఆయిల్స్.
ఓకే.
కొన్ని టన్స్ ఆఫ్ ఫ్లవర్స్ని స్టీమ్ డిస్టిలేషన్ అనే మెథడ్ ఉంటుంది, సైంటిఫిక్ మెథడ్లో స్టీమ్ డిస్టిలేషన్ చేస్తే మనకి ఎసెన్షియల్ ఆయిల్ వస్తుంది అనమాట.
Oils. హ్మ్.
సో ఈ విధంగా అరోమాని మన ఫ్లవర్ మన యొక్క సోప్లో వాడుతూ ఉంటాం. అండ్ దానికి మించి మనం ఏదైతే లిప్ ఉంటుంది కదా, మన పెదాలు ఉన్నవి, మనము పెదాల దగ్గర ఏది పెట్టినా కూడా ఫుడ్కి సమానం అనమాట.
అవునవును.
సో అందుకని సో పెదాల దగ్గర పెట్టేది ఎప్పుడు కూడా మనం నేచురల్గా వాడాలనే ఉద్దేశంతో మనం ఇది ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ అండి.
నేచురల్ ప్రోడక్ట్ వాడాలి. అవును.
ఇది లిప్ లిప్స్టిక్ అనమాట, one of its kind in India. So ఒక ఇన్నోవేటివ్గా మనం ఒక నైన్ మంత్స్ ఎఫర్ట్స్ పెట్టి చేస్తాం. ఇది లిప్స్టిక్. దీనిలో మీకు heavy metals, lead, cadmium, chromium ఏమీ ఉండవు. ఇది నేచురల్గా సీడ్ బేస్ ఆయిల్స్, బీ వ్యాక్స్తో తయారు చేస్తాం. ఈ యొక్క పిగ్మెంట్ ఏదైతే ఉందో మీ దగ్గర, సో ఇది కూడా ఏంటంటే seed, natural plant based seed నుంచి మనం తీస్తామన్నమాట. సో ఇది యూస్ చేసిన వాళ్ళు వన్ డే చిల్డ్రన్ కూడా వాడొచ్చండి. దీంట్లో ఎటువంటి సింథటిక్గా ఏమీ ఉండవు. అదేవిధంగా మనము ఈ యొక్క లిప్ బామ్స్ అండి. సో లిప్ బామ్స్ ఈ విటమిన్ వచ్చేసి మనము సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాము, కుసుమ నూనె ఉంటుంది, బీ వ్యాక్స్ ఉంటుంది, అలాగే అరోమా ఫ్రమ్ లెవెండర్. సో ఈ విధంగా మనకి లిప్ బామ్స్ కూడా మనం నేచురల్గా మేక్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తే ఇది హెయిర్ ఆయిల్స్ అండి. సో దీంట్లో మనము పది రకాల హర్బల్ ప్రోడక్ట్స్ ఆయుర్వేదిక్లో చూసినవి మనం యూస్ చేసామన్నమాట దీంట్లో. సో ఇది హెయిర్ ఆయిల్స్. దీంట్లో మనము ఆము ఆముద నూనె ఉంటుంది, కొబ్బరి నూనె ఉంటుంది, దాంతో పాటుగా బ్రహ్మి, సరస్వతి ఆకు, ముల్ మనకి మునగాకు అంటారు, మునగాకు, అలాగే కరివేపాకు, ఈ విధమైన అన్ని యూస్ చేసి హర్బల్ హెయిర్ ఆయిల్ చేసాం. దీన్ని టెంపరేచర్ కూడా కంట్రోల్లో పెట్టి, అంటే ఏదో మరిగిస్తే మంచిది కాదని నేచురల్గా చేసాం. దీనిలో మీకు అరోమా వచ్చేసి రే rosemary essential rosemary essential oil వాడామన్నమాట. ఎందుకంటే రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్లో నేచురల్గానే హెయిర్ ఫోలికల్స్ ట్రిగర్ చేసే హ్యాబిట్ ఉందన్నమాట. అందుకని ఆ యొక్క ఎసెన్షియల్ ఆయిల్ వాడాము. అలా ఎసెన్షియల్ ఆయిల్ తీసిన తర్వాత మనకి వచ్చేసి రోజ్మెరీ యొక్క హైడ్రోసోల్స్ వస్తాయన్నమాట. రోజ్మెరీ, అదే మనము రోజ్ ఫ్లవర్స్ని బాయిల్ చేస్తే వచ్చిన వాటర్ ఏమో రోజ్ వాటర్ అంటారు. సో ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ డిస్టిలరీ చేసిన హైడ్రోసోల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇది మీరు ఫేస్ మిస్ట్కి వాడచ్చు అనమాట. Face and హెయిర్కి హెయిర్కి యూస్ చేసినప్పుడు పిహెచ్ బ్యాలెన్స్ అవుతుంది, హెయిర్ అనేది బాగా హెల్తీగా ఉంటుంది, మీ యొక్క స్కార్ఫ్ హెల్త్ బాగుంటుంది, మీకు డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి అన్నమాట దీంట్లో.
okay. ఫేస్.
సో ఇక్కడ ప్రతి ఒక్క ప్రోడక్ట్ మేబీ అన్నీ నేను చెప్పొచ్చు చెప్పకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కటి చాలా ఇయర్స్ ఆఫ్ రీసెర్చ్ జరిగి మేము ఒక ప్రోడక్ట్ కూడా.
యాహ్! ఎవరికైనా నేచురల్‌గా గిఫ్ట్ చేయాలన్నా మీకు గిఫ్ట్ ప్యాకింగ్ గూడా ఉన్నట్టుంది.
అవునండి. ఇప్పుడు రాబోయే మీకు గు- మీకు దివాళీ ఉంది, దసరా ఉంది, క్రిస్మస్ ఉంది, లేదా కార్పొరేట్ గిఫ్టింగ్ ఉంది. ఆ విధంగా కూడా మీరు ఇప్పుడు సోప్ ఉంది, soaps and essential oils, body moisturizers. ఇది చూసారు కదండి, ఇది బాడీ మాయిశ్చరైజర్. సో మీరు చూస్తే ఇది చాలా వెన్నెలాగా ఉంటుంది కదా, ఇది బాడీ మాయిశ్చరైజర్స్ అండి. మీకు చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది మీరు చూస్తే కనుక. ఇప్పుడు ఇక్కడ Aroma is from the lavender. And దీంట్లో నేచురల్గా మీరు చూడండి ఎంత మంచిగా మిల్కీగా ఉందో. సో ఇది నేచురల్గా మేక్ చేసింది అనమాట.
అవును.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ ఇది ఫాస్ట్ మూవింగ్ అండి. ఆల్రెడీ హైదరాబాద్లో, తిరుపతిలో, అక్రాస్ స్టేట్లో మనం పది స్టోర్స్లో మనం టైప్ అయి ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా tested and quality tested, because we have the team, engineers ఉన్నాము, సైంటిఫికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నాం కాబట్టి ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఓన్లీ రైతులు ఓన్లీ ప్రోడక్ట్స్ కాకుండా వాల్యూ ఆర్డర్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా వాల్యూ ఆర్డర్ ప్రోడక్ట్స్ చేస్తున్నాం అనమాట. దీనిలో ఇంకొక మంచి ప్రోడక్ట్ నేను మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే మనము కోవిడ్ తర్వాత చాలామంది ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తినాలి అని అంటున్నారు. బట్ డ్రై ఫ్రూట్స్లో అనగానే అంజీర్ మీరు వినే ఉంటారండి మార్కెట్లో. సో అంజీర్ ఏంటంటే మార్నింగ్ మీరు ఏదైతే తింటున్నారో మార్కెట్లో కనిపిస్తుందండి, అది ఈ టైప్ కాదండి. ఇదైతే ఉందో అంజీర్. సో ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను నేను. సో మీరు ఒకసారి చూస్తే కనుక జస్ట్ ఓపెన్ చేస్తున్నాను. సో ఈ అంజీర్ మాకు చూడండి, దీన్ని చాలామంది బిస్కెట్స్ అనుకుంటున్నారు యాక్చువల్గా, బట్ ఇదేంటంటే నేచురల్ అంజీర్ అండి.
అవును. అవును.
ఇది మన ఓన్ ఫామ్లో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా ఒక ముప్పై ఐదు ఎకరాలు మనం పండించడం జరుగుతుంది.
హ్మ్.
మీకు ఎందుకని దీని అవసరం ఏముంది అంటే మీకు మార్కెట్లో దొరికేంత ఆఫ్ఘన్ అంజీర్ అండి, ఇది మాత్రం భారత్ అంజీర్.
ఓకే. అదే. ఇది యాక్చువల్లీ నేను తిన్నాను.
సో ఆఫ్ఘన్
చాలా జ్యూసీగా అనిపించింది. ఫ్రెష్‌గా అనిపించింది.
అవును అవునండి.
అవును.
సో దీంట్లో ఏమవుతుందంటే ఆఫ్ఘన్ అంజీర్లో మీకు ఎప్పుడో డ్రై చేస్తారు, షుగర్ డిప్పింగ్ జరుగుతుంది, చెట్టు మీద పండించే వరకు వెయిట్ చేయరనమాట.
అవును. అవును. అవును.
బట్ మనం ఏంటంటే చెట్టు మీద ఫుల్లీ మెచ్యూర్ అయ్యే వెయిట్ చేస్తాము, అందుకే ఆ సైజ్ వస్తుంది.
అదే సైజు పెద్దగుంది. కలర్ కూడా బావుంది.
అవును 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 <laughs> డ్రై ఉంటాయి.
అండ్ జ్యూసీ ఫ్రెష్‌గా అనిపించింది. అంటే డ్రై ఫ్రూట్స్ అంటే జనరల్‌గా అంతా డ్రై అనుకుంటారు గానీ, కానీ ఇది చాలా జ్యూసీగా అనిపించింది నాకు.
అవును. అండ్ దీనిలో ఇంకొకటి మంచి బ్యూటీ ఏంటంటే ప్రిజర్వేటివ్ కూడా వాడట్లేదు బయట ఉన్న దాంట్లో.
వాటర్ నో ప్రిజర్వేటివ్స్.
అవును, మనకి పొటాషియం మెటాబైసల్ఫేట్, బెంజోనేట్స్ వాడుతూ ఉంటారు.
అవునవును.
అలాగే మనం ప్రిజర్వేటివ్ వాడకుండా దీన్ని చేసామన్నమాట. దీన్ని చూస్తే మీకు కలర్ కూడా నేచురల్ కలర్ అనమాట. సో ఇంత పెద్ద సైజు వస్తుంది, ప్రిజర్వేటివ్ ఉండదు, షుగర్ డిప్పింగ్ ఉండదు. అండ్ మోర్ ఓవర్ ఇంపార్టెంట్, మీకు అర కేజీ మీరు అంజీర్ బయట కొంటే ఒక నలభై గ్రాముల తాడు ఉంటుంది, మన దాంట్లో తాళ్ళు లాంటి ప్రాక్టీసెస్ ఉండవు. సో ఇది సస్టైనబుల్గా చేసింది.
ఓకే. ఇప్పుడు ఈ ప్యాక్ ఎంత అంటే మీ దగ్గర?
ఇది ఇది హాఫ్ కేజీ ప్యాక్ అండి. ఇది హాఫ్ కేజీ మనము ఎనిమిది వందల రూపాయలకి మనం ఇస్తున్నాం అనమాట. అదే దీన్ని మీరు వేరే వేరే బ్రాండ్స్లో వెళ్ళి చూసుకుంటే రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలు కూడా అమ్ముతున్నారు అనమాట.
అవును.
సో మా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళకి బీ టు బీ ద్వారా కూడా ఇక్కడున్న ప్రతి ప్రోడక్ట్ని బీ టు బీకి ఇస్తాము. కస్టమర్స్ కావాలంటే డోర్ డెలివరీ ఇస్తున్నాము. పదమూడు రాష్ట్రాల్లో గత మూడు సంవత్సరాల నుంచి మనం ఈ ప్రోడక్ట్స్ సేల్స్ వస్తున్నాము. అండ్ చాలామంది రివ్యూస్ కూడా రాస్తున్నారు, డార్క్ సర్కిల్స్ తగ్గాయి, మాకు హెల్త్ బాగైంది అన్నట్టుగా. సో మీరు ఇంకా డీటెయిల్స్ కావాలంటే గుడ్ బీ డాట్ ఇన్ అండి, G double O D dot in, good bee dot in అనే వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా WhatsApp number double nine six three zero seven five triple zero దాని వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసినా మీకు అక్రాస్ ఇండియా ఎక్కడికైనా మీకు డోర్కి మేము రీచ్ చేస్తాం అనమాట. ఈ విధంగా మన ప్రొడక్ట్స్ అనేవి ఉన్నాయన్నమాట.
Okay. Okay. Thank you. Thank thank you.
ఇంకా కూడా రాబోతున్నాను.
Thank you so much.